Audio Jungle. Audio Jungle.
గత కొద్ది సంవత్సరాలుగా బీసీ వాదాన్ని బలంగా వినిపిస్తున్నటువంటి నాయకుడు, బీసీలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ముందుండి నడిపించేటటువంటి leader Rachala Yugandhar Goud. BC political JAC chairman గా ఆయన తన పందాలు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్ లో ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యుగంధర్ గారు, చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి పూర్తిగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేసరికి 17 శాతానికే పరిమితమైనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీన్ని ఎట్లా తీసుకుంటున్నారు?
ఇది బీసీలను ఇబ్బంది కలిగించే, బీసీ రాజకీయంగా మళ్ళీ కూడా వెనక్కి నెట్టేసే ప్రక్రియ అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది, ఏమని ఇచ్చింది? మేము అధికారంలోకి వస్తే 42% చట్టబద్ధంగా కల్పిస్తామని చెప్పింది. సరే, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం సమగ్ర కులగణన జరిపిండ్రు, బీసీ రిజర్వ్ తీర్మానం చేసి కేంద్రానికి పంపిండ్రు. సరే, సంతోషం. కానీ కేంద్రానికి పంపిన తర్వాత కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విఫలమైంది. బీజేపీ పార్టీ కూడా దాన్ని ఆమోదించలేదు. ఈ పరిస్థితులలో రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఏమన్నారు? మనకు 3,000 కోట్లు ఆగిపోయినాయి, 3,000 కోట్ల అభివృద్ధి అయిపోతుంది అని చెప్పి 3,000 కోట్లు, లక్షల కోట్లు, వేల కోట్లు ఈ రోజు పక్కదారి పోతున్నాయి కదా, వేల కోట్ల అవినీతులు ఎక్కడెక్కడ పోతున్నాయి కదా, 3,000 కోట్లు ఆగిపోతుందని బీసీలను రాజకీయంగా ఈ రోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు మీరు చూస్తా ఉన్నారు. అందుకే మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమన్నారు, పిసిసి అధ్యక్షులు, మేము చట్టబద్ధంగా బీజేపీ ప్రభుత్వం చేయలేదు కాబట్టి ఇవ్వలేకపోయినాం, పార్టీ పరంగా 42% కాదు 60% కూడా ఇస్తామని చెప్పారు. ఇంతవరకు 3 ఫేజుల ఎలక్షన్లు అయినాయి కదా, పంచాయతీ ఎలక్షన్లు. ఇప్పటి వరకు మీ కాంగ్రెస్ పార్టీ జనరల్ స్థానాలలో బీసీ అభ్యర్థులను ఏ బలపరుస్తున్నారో ఆ లిస్టు ప్రకటన చేయలేదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఉమ్మడి జిల్లా 5 మంది డీసీసీలను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీసీల పట్ల నిజంగా మీ పార్టీకి కానీ మీకు కానీ ఈరోజు రిజర్వేషన్లు చేయడం చిత్తశుద్ధి ఉంటే పార్టీ పరంగా 42% ఎవరెవరికి మీరు అవకాశం ఇచ్చిండ్రు, ఎవరెవరిని బలపరుస్తున్నారో రేపు ప్రకటన విడుదల చేయాలని చెప్పి బీసీ పొలిటికల్ చేసి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నా.
బీసీ కుటుంబాలు ఏవైనా అన్యాయానికి గురైనప్పుడు, ఏదైనా సందర్భంలో వాళ్ళ సమస్యలో ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా వారి తరఫున వెళ్ళి హెచ్ఆర్సీలో ఫిర్యాదు చేయడం కానీ వారికి న్యాయం చేయించే విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు వస్తా ఉంది? అవి సత్ఫలితాలు ఇస్తున్నాయా?
ఆల్రెడీ సత్ఫలితాలు ఇస్తానని మీరు చూస్తా ఉన్నారు కదా. ఆ సత్ఫలితాలు ఇస్తున్నాయి కాబట్టి ఈరోజు బీసీ పొలిటికల్ చేసి అంటే ప్రజలకు ఒక నమ్మకం కలిగింది ఉమ్మడి జిల్లాలో. ఈరోజు ప్రభుత్వంతో పోయినా ప్రతిపక్ష నాయకులైనా కూడా ఈరోజు ప్రతిపక్షం కూడా ఏడుందండి, ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు బీసీల ఓట్లు వేసుకున్నటువంటి అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ఎందుకు బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడట్లేదు? ఎందుకు బీసీలు జరుగుతున్న అన్యాయం గురించి మీరు మాట్లాడలేదు అంటే వాళ్ళకి ఎంతసేపు నా బీసీల ఓట్లు కావాలి, బీసీల ఓట్లతోనే వాళ్ళు గద్దెనెక్కాలి. కానీ బీసీలకు ఇబ్బందులు, బీసీల సమస్యలు, బీసీల రాజకీయం వాళ్ళకు అవసరం లేదు, వీళ్ళంటే పాలేరుగా చూడాలనే ఉద్దేశంతోనే ఉంది.
అందుకే ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ మీరు చూస్తా ఉన్నారు, వనపర్తి జిల్లాలో కానీ, ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో కానీ, ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ ప్రజల పక్షాన ఫస్ట్ నుంచి గత 15 ఏళ్ళుగా పోరాడుతూనే ఉంది, మున్ముందు కూడా పోరాడుతున్నది. మేము ఏ పోరాటం చేసినా అది సత్ఫలితాలు ఇస్తుంది. కాబట్టి ఈరోజు ప్రజలు మా వైపు ఉన్నారు.
బీసీ పొలిటికల్ జేఏసీ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో రాజకీయ పార్టీగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందా, లేకపోతే ఇదే విధంగా ప్రజా సమస్యల మీద పోరాడే పార్టీగా, పోరాడే సంస్థగా మిగిలిపోయే అవకాశం ఉందా?
లేదండి, యాక్చువల్గా మేము కూడా ఒకటి ఏమనుకున్నాం అంటే 42% ఇస్తున్నందుకే అప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా మేము మద్దతు ఇచ్చినాం, మేము కూడా ఎమ్మెల్యేల గెలుపు కూడా మేము కృషి చేసినాం. కానీ వీళ్ళు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే మున్ముందు కూడా బీసీ పొలిటికల్ జేఏసీ ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీ ఏర్పడుతుంది, బీసీల కోసం పార్టీ ఏర్పడుతుంది, బీసీల కోసం పనిచేస్తుంది, బీసీ రాజకీయ అవసరాల కోసం, బీసీ రాజకీయం చేయడానికి, బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఉమ్మడి జిల్లాలోని దాదాపు ఒక 6 మంది బీసీ ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి కోసం బీసీ పొలిటికల్ జేఏసీ పనిచేస్తుంది, ఆ దిశకు పయనిస్తుంది.
ఇప్పుడు ప్రతి కాంగ్రెస్ పార్టీ పై స్థాయి నాయకుడు కావచ్చు, కింది స్థాయి నాయకుడు కావచ్చు, బీసీలకు కాంగ్రెస్ పార్టీలో స్పష్టమైనటువంటి అది ఉంటుందని, బీసీలకు న్యాయం చేస్తుందని, ఏ ఇతర పార్టీ కూడా బీసీల పక్షాన్ని లేదని, కేవలం కాంగ్రెస్ మాత్రమే ఉందని సంబరాలు కూడా జరుపుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంపై ఏమంటారు?
సరే, మొత్తం మనకు రాష్ట్రం వల్ల వద్దు. సీఎం గారి సొంత జిల్లా పాలమూరు జిల్లా, పాలమూరు బిడ్డ వలసల జిల్లా, మన జిల్లా బాగుపడుతుంది, మన వర్గాలు బాగుపడుతుంది అని చెప్పి ఇచ్చినాము. 12 సీట్లు ఇచ్చినాము. మిగతా అంతా ఇడిచిపెట్టండి. తెలంగాణలో మొత్తం ఉమ్మడి సీఎం సొంత జిల్లా కదా, సీఎం సొంత జిల్లాలో ఇంతవరకు 10కి పైగా నామినేటెడ్ పదవులు వస్తే ఏ ఒక్క బీసీకి ఇచ్చిండ్రు? అది చెప్పాలి నెంబర్ 1. నెంబర్ 2, పార్టీ పదవులు అనేది మీ చేతిలో ఉన్నాయి కదా, మీ చేతి 5 మంది డీసీసీలను మొన్న ప్రకటించింది కదా, కేవలం మామ్నార్ డీసీసీ ఒక్కరే బీసీకి ఇచ్చిండ్రు, మిగతా 4 ఎందుకు ఇచ్చలేరు? దాంట్లో వనపర్తి డీసీసీ కూడా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివచంద్రారెడ్డి గారికి ఇచ్చిండ్రు డీసీసీ. ఇంతకుముందు బీసీ వ్యక్తి ఉండే, మరి 2 పదవులు ఒక్కరికేనా? ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీరెట్లా ఉందంటే పార్టీది అన్న ఆకలి అన్నం పెట్టమంటే బిర్యానీ తినోడికి పాయసం పెడుతున్నట్టుంది. అరే 2 పదవులు ఎందుకు? ఒక పదవి చేయండి, మళ్ళీ శాట్ చైర్మన్ తీసేసి బీసీకి ఇవ్వండి, లేకుంటే డీసీసీ బీసీకి ఇవ్వండి. గద్వాలు చూసుకున్నాం, గద్వాలు ఎవరికి ఉన్నారంటే వాల్మీకులు మెజార్టీ సంఖ్యలో ఉన్నారు కదా, వాళ్ళకి కనీసం ఒక డీసీసీ పదవిని ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇవ్వలేదు. ఈరోజు సంజీవ్ ముదిరాజ్కి ఇచ్చింది, మేము సంతోషం, ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. నారాయణపేట కానీ, తర్వాత గద్వాలు కానీ, ఈరోజు నాగర్ కర్నూలు కానీ, నాగర్ కర్నూలు వంశీకృష్ణ గారికి ఎమ్మెల్యే గారికి ఇంకో పదవి ఇచ్చిండ్రు. సరే, అదే ఒక బీసీ బిడ్డకి ఇవ్వాలి కదా, ఇంకోరికి ఇస్తే ఇంకోరికి న్యాయం జరుగుతుంది కదా, ఎందుకు మీరు ఆ దిశగా ప్రయత్నం చేస్తలేరు, ఆ దిశగా మీరు ఆలోచిస్తలేరు అని చెప్పి ఈ రోజు మేము కాంగ్రెస్ పార్టీ అడుగుతా ఉన్నాం. అందుకే వీళ్ళు చెప్పేది ఒకటి ఉంది, ఈ రోజు చేతల్లో ఒకటి ఉంది. కేవలం బీసీని ఓటు బ్యాంక్ గానే ఈ రోజు చూస్తా ఉన్నారు తప్ప బీసీలను రాజకీయంగా అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష మాత్రం ఎటువంటి మాటలే తప్ప చేతల్లో లేదనేది ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇదే వైఖరి మున్ముందు కొనసాగితే ఖచ్చితంగా ఈరోజు బీసీ ప్రజల నుంచి గత ప్రభుత్వానికి ఏ విధంగా అయితే గత ప్రభుత్వం మీద బీసీలు ఇది చేసిండ్రో ఈ ప్రభుత్వం మీద కూడా అదే విధంగా కూడా పోరాటం చేయడానికి కూడా ఈరోజు సిద్ధమైందని చెప్పి గుర్తుంచుకొని పనిచేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
బీసీలకు న్యాయం చేయాలంటూ, బీసీలు అన్యాయానికి గురైతే నేను తప్పకుండా వారి తరపున స్పందిస్తానంటూ, కాంగ్రెస్ పార్టీ మాత్రం బీసీలకు అన్యాయం చేసిందని ప్రజల తరపున రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామంటున్నారు BC political JAC chairman Rachala Yugandhar Goud. Camera person అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G NEWS TODAY, Mahabub Nagar.